జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని తృతీయ అధ్యాయంలోని 22, 23, 24 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 22వ శ్లోకం. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్తయేవ చ కర్మణి. దీని భావము, ఓ పార్థ, ముల్లోకములందును నాకు నిర్దేశింపబడిన కర్తవ్యం ఏదీనూ లేదు. నేను కోరునది కానీ పొందవలసినది కానీ ఏదీనూ లేకున్నను విహిత కర్మల యందు నేను నియుక్తుడనయ్యున్నాను అని భావము. 23వ శ్లోకం. యది హయహం నవర్తేయం జాతు కర్మణ్యతనింత్రతః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. దీని భావము, ఓ పార్థ, ఒకవేళ నేను విద్యుక్త ధర్మములను శ్రద్ధగా నిర్వహింపనిచో మానవులందరూ తప్పక నా మార్గమునే అనుసరింతురు అని భావము. 24వ శ్లోకం. ఉత్సీదేయురుమియే లోకానా కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా శ్యాముపహన్యామి మాహా ప్రజాః. దీని భావము, నేను విద్యుక్త ధర్మములను నిర్వహింపనిచో లోకములన్నీయును నాశనమునకు గురికావలసి వచ్చును. నేను అవాంఛనీయమైన ప్రజాబాహుల్యమునకు కారకుడనై తద్వారా సర్వజీవుల శాంతిని ధ్వంసం చేసిన వాడనగుదును అని భావము. మిగతా శ్లోకంలో మరో వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ.